Hi friends, ఇంకా Live గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. లైవ్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్ స్టార్ట్ అయింది. లైట్స్ ఆపేదాకా వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది, కొంతమంది అయితే లైట్స్ ఆపేసాక కూడా మాట్లాడుకున్నారు. ఫస్టే కదా, అలసిపోయి ఉంటారు కదా, లైట్స్ ఎప్పుడు ఆపేస్తారా, ఎప్పుడు నిద్రపోదామా అని చూస్తున్నట్లు అనిపించింది. ఫుడ్ అయితే బిగ్ బాస్ పంపారు. ఫస్ట్ రోజు కదా, బిర్యానీ అవి పంపించారు. చక్కగా తినండి, తర్వాత మీరు వంట చేసుకొని మీ చావు మీరు చావాలిగా అన్నట్లు. ఇక మణికంఠ నిఖిల్ మాట్లాడుకునేది ఎపిసోడ్ కోసం ఉంచారో ఏమో కానీ సరిగా అర్థం కాలేదు, వాళ్ళు కట్ చేశారు అనిపించింది. తర్వాత శేఖర్ భాష మణికంఠ ఇద్దరు మాట్లాడుకున్నారు. మణికంఠ తన మీదనే ఎపిసోడ్ మొత్తం తిరిగింది అనిపించింది. ఈ రోజంతా కూడా వెళ్ళిందనమాట. బిర్యానీ తినేసి అందరూ తింటుంటారు కదా, విష్ణుప్రియ అంటుంది నాకు ఎవరెవరు తెలుసు అని అంటే బేబక్క, అభయ్, నిఖిల్, ప్రేరణ వీళ్ళు నలుగురు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళు నాకు తెలీదు అని చెప్తుందన్నమాట. ఆ పక్కనే ఉన్న ఇక మణికంఠ అని అడిగితే నాకు ఎవరు తెలీదు, ఎవరు పరిచయం కూడా లేదు అని చెప్తాడు. తను చూస్తుంటే మాత్రం కొంచెం బాధగా అనిపించింది. ముందు ముందు గేము బిహేవియర్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇంకా సోనియాను ప్రేరణ మధ్య మాత్రం పెద్ద గొడవే జరిగే అవకాశం కనపడుతుంది. నిఖిలేమో అన్ని వర్క్స్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటాడు. తను గేమ్ స్టార్ట్ చేసాడేమో అనిపించింది. విష్ణుప్రియ తిన్న ప్లేట్ కూడా కడగబోతే విష్ణుప్రియ ఏమో నేను నేర్చుకోవద్దా, ఒక ఇంటి దాన్ని కావాలి కదా అంటుంది నవ్వుకుంటూ సరదాగా. ఇవి లైవ్ గురించి ఫ్రెండ్స్. ఇంకా ప్రోమో గురించి చూద్దాం. ప్రోమోలో గట్టిగానే ఆర్గ్యుమెంట్స్ జరిగినట్టు కనపడుతుంది. ఒక 3 టాస్కులు కూడా జరిగాయి. 3 టాస్కులు చీఫ్ హెడ్ గురించి అనమాట. వాళ్ళకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అనేది కూడా. అలానే టాస్కుల్లో నిఖిల్, యష్మి గౌడ, శేఖర్ భాష, బేబక్క, నవీను వీళ్ళ ఆరుగురు మాత్రం ఫస్ట్ టాస్క్లో పోటీ పడతారు. నిఖిల్ నైనిక విన్ అవుతారనమాట అని తెలుస్తోంది. నిఖిల్ నైనిక గెలిచిన తర్వాత బ్రిక్స్ బ్రేక్ చేసే టాస్క్ ఇంకోటి ఉంటుంది. వాళ్ళు ఇద్దరిని సెలెక్ట్ వాళ్ళిద్దరు కలిసి ఇంకొకరిని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విషయం దగ్గర కూడా సోనియాకి యష్మి గౌడకి పెద్ద గొడవ. ఎపిసోడ్లో మరి ఎంతవరకు మనకి చూపిస్తారో ఏమో కానీ యష్మి గెలుస్తుందని తెలుస్తుంది. ఇంకా ఆదిత్య నైట్ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు, టాస్క్లో ఓడిపోయాడు కదా. అయితే సోనియా మాత్రం తనకి లేదు, నెక్స్ట్ ఇంకా చాలా గేమ్స్ ఉంటాయి, ఫస్ట్ ఏం తెలుస్తుందిలేండి అది ఇదని తనకి మాత్రం సర్ది చెప్తూ ఉంటుంది మంచిగానే. ఆ తర్వాత ఇంకా శేఖర్ బాషా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. 5-6 చైర్లు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా 5-6 హౌస్మేట్స్ రావచ్చు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా అని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకి అర్థమైపోయింది. నామినేషన్స్ మాత్రం మనకి ఎప్పుడు మండే చూయిస్తారు కదా, ఇప్పుడైతే మనకి ట్యూస్డే స్టార్ట్ చూయిస్తారు, అంటే మండే జరిగి ట్యూస్డే చూయిస్తారు అనుకుంటా. మనకి ఇప్పుడైతే మండే రావు నామినేషన్స్. అలాగే అభయ్ సీజన్ అంతా జోడీగా ఉంటామేమో అంటే అలా కాదు, టైం సేవింగ్ కోసం అలా పంపారని ప్రేరణ చెప్తుందనమాట. ఇంకా వెరీ వెరీ బిగ్ అప్డేట్ ఏంటంటే మనకి ఎక్స్ కంటెస్టెంట్స్లో శోభ తేజ ఫస్ట్ పేర్ లాగా ఎంటర్ అవుతున్నారు. ఇంకా నెక్స్ట్ కూడా పేర్స్ లాగా వస్తారు, ఇంకా వెయిట్ చేయాలి. ముందైతే మాత్రం శోభ తేజ వస్తున్నారు.